ఏంది అత్తయ్యా,
నేను చెడగక్క.
ఏంది అత్తయ్యా అంతలా నోరేసుకొని వస్తున్నావు? నువ్వు వచ్చేదాకా నేను ఆగాల?
ఏమే అది కాదే, అసలు ఈ రోజు ఏమి రోజు కాపురానికి వస్తున్నావే?
నేను కట్నం తీసుకురాలేదనేగా. ఆ ఏమి రోజు?
ఆదివారం అమావాస్య మూలా నక్షత్రం నాడు.
ఆ ఆ నాకు రావాలనిపించిన రోజు వస్తా, నాకు రావాలనిపించిన రోజు వస్తా.
అది కాదే, ఆదివారం అమావాస్య మూలా నక్షత్రం నాడు కాపురానికి వస్తున్నావే.
ఆ ఓయబ్బో ఓయ్
ఏ నీకు లేకపోతే లేకపోయింది సిగ్గు, నీ తండ్రికి కానీ నీ తల్లికి కానీ సిగ్గు ఉండకపోతే సిగ్గులేదు నాయన.
ఆ ఆ అత్తోయ్ నన్నంటే అన్నావు, నా తల్లిదండ్రులను అన్నావా?
ఓయ్ ఓహో ఏం చేస్తావే?
నూరెకరాల సొప్ప కొట్టగొట్టినట్టు కొడతాను. మూడిందే నీకు ఇయ్యాల.
ఓసి పొట్టిదాను, నీకు కూడా ఇన్ని సెకలున్నాయా?
మరి
ఏమే చంద్ర, అయినా మొట్టమొదటిసారిగా కాపురానికి వస్తున్నావు కదా, కుడి కాలు లోపల పెట్టి రావే.
చెప్పు. ఆ వస్తుంటే కుడికాల ఎడంకాలు పెడితే ఏమైద్ది? ఏమమ్మాయి శారదా, ఎడంకాలు పెడితే అత్త చత్తదా ఏంది? ఆ ఓ నువ్వేమన్నా చస్తావేమో చెప్పు.
అత్తమాంది వచ్చింది ఎడంకాలు పెడితే.
ఆ ఎడంకాలు పెడితే ఏమన్నా నువ్వు అత్త మామ చస్తారా? నేను పెట్టేదే ఎడంకాలు.
ఏమే చంద్ర, కుడికాలు లోపల పెట్టి రమ్మని చెప్పానా
నేను పెట్టనే పెట్టనత్త, నాకు అసలు ఎడమకాలే పెడతా.
అని చెప్పి ఆ చంద్రమ్మ ఏ విధంగా వస్తున్నదయ్యా?
ఆ
అయ్యా
అయ్యా ఎడమ పాదము ఎత్తేసానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఎడమ పాదము ఎత్తేసానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
కుడి కాలు తోసేసానయ్యా.
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ ఘోరమందో,
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ పాపమందో,
రామ రామ శ్రీరామ రామ.
జరిగి ధగత. ఏమే చంద్ర, కుడికాలు లోపల పెట్టిరమ్మని చిలక చెప్పినట్టు చెప్పానా?
నేను పెట్టనే పెట్టనని చెప్పినా, నేను పెట్టేదే ఎడంకాలు.
అలా ఎప్పుడైతే చంద్రమ్మ ఎడమ కాలు పెట్టిందో ఆ కాపురం అంతా ఎత్తుమానమైపోతున్నదట.
ఆహా
ఊరి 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 ఊరి.
చంద్రమ్మ రాకముందు రెండు పూటలు తింటూ ఒక పూట పోస్తుంటున్నారటమ్మా.
ఆ ఆహా
ఈ మొదలష్ట మొండ వచ్చిన తర్వాత ఒక పూట తింటూ రెండు పూటలు పోస్తుంటున్నారట.
ఆ అయ్యయ్యో.
అది పెద్ద కోడలు వచ్చి
అట్టుండాల, నేర్చుకోండి మీరు కూడా. ఆ మూడు పొట్లు పెట్టి దలివైద్దేంది.
ఈ మొదలష్ట మొండ వచ్చిన వేళ విశేషం అది అన్నమాట.
ఆ ఆ
అంటే ఒక పూట పెరగాల్సింది ఒక పూట తగ్గిందట నాయన.
ఆ ఓహో ఆ
ఇక ఎంతలోనే కాకాని కృష్ణయ్య గారు
ఆహా
ఆ
గోపయ్య వంక చూసి,
చూసి
చూసి ఆహా
అరే రే రే రే, పెద్దవాడి మల్లయ్య కళ్యాణం జరగ జరిపించడానికి
ఆ
ఆహా
ఆరు రాజ్యాలు తిరిగి వేసారిపోయాను.
అవును.
అవునవును.
ఇప్పుడు చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా?
ఆ
సూర్యచంద్ర నక్షత్రాలకు వంకలున్నవేమో కానీ నా గోపయ్యకు వంకలేదే అని చెప్పి కుక్కి మంచంలో కూర్చొని బాధపడుతూ ఉన్నాడట.
ఆహా అబ్బా ఆహా ఓ
అలా బాధపడుతూ ఉన్న కృష్ణని ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన, తన భార్య అయినటువంటి ఎంకమ్మ చూసి,
ఆ
చూసి
చూసి దేవి చెప్పు దేవి.
నాదా ప్రాణేశ్వర, ఏమిటి నాదా ఈ విధంగా బాధపడుతూ ఉన్నావు అన్నదట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య,
ఆ
ఆహా
అదేనే ఎంకమ్మ, అరులో సరులో పడి పెద్దవాడి కళ్యాణం జరిపించాము కదా, చిన్నవాడి కళ్యాణం ఈ విధంగా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉన్నానే.
ఆ ఆ అవునండి. ఏమండి ఇంత తెలివి తక్కువగా ఆలోచిస్తున్నారండి మీరు?
ఏమిటి ఏమిటి అంకమ్మ,
మీరు ఏమి అనుకుంటే ఒక మాట చెబుతా.
ఏమిటది?
అన్నయ్యల నగరంలో మా అన్నయ్య గారు ఉన్నారు కదా, అతనికి లేక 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 ఆ శ్రీనివాసుడి వలన ఆడబాల జన్మించింది.
ఆ అవునా, బామ్మరిది ఉన్నాడు కదా మరి. ఆ ఆ అయితే ఆ అవునవునవును కాబట్టి ఓహో ఆ వెళ్ళి అడిగి నీ మీద కూడా ఎంకమ్మ, ఆశకు కూడా ఒక అద్దనేది ఉండాలి.
ఆమె పెరిగి పెద్దదై ఈనాడు పెళ్ళిడికి వచ్చింది. కాబట్టి నా మాట కాదనకుండా ఎద్దు నీతునని బండి కట్టండి, మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి నా మేనకోడల్ని మనంటి కోడలు చేసుకుందాం. ఆహా అబ్బో అంతస్తుల గురించి నువ్వే మాట్లాడతా.
వారంతో వస్తే ఏమైనా వస్తే అబ్బా ఏమేసి వచ్చింది ఇప్పుడు నీకు?
అబ్బో నిన్ను చేసుకోముందు మాకు ఉండే పెద్ద పెద్ద అంతస్తులు.
ఇప్పుడేమైంది?
ఆ నిన్ను చేసుకున్నా చూస్తున్నావు, చిరిగిపోయిన గుడ్డలు కట్టుకోవడం, గడ్డి పెళ్ళు అమ్ముకోవడం, ఒక పూట తిండి రెండు పూటలు పస్తుండటం, తంగిలి పురుగుడ్డి కాసుకోవటం, కాపురం అంటే ఎంతో మనం అయిపోయింది.
బావా కర్ర ఉందా? కర్ర ఉందా? వీళ్ళిద్దరికి ఇద్దాం.
అసలు ఇంతకేమంటావే?
నా మాట కాదనకుండా ఎద్దుని దున్న బండి కట్టండి, మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి అటో ఇటో తెలుసుకుని వద్దాం అంతే.
ఆహా అదే అడిగి అంతే. ఆ మాటలు విన్నటువంటి
ఇదిగో లేకపోతే నా పుట్టింటి పోతాను, ఇటు కాపురం చేయను.
కొంచెం ముదరష్టం ఉండ అప్పుడే వద్దులే. ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి వెళుతూ ఉన్నాడయ్యా.
ఆహా ఏ
ఏ విధంగా అయ్యా?
అయ్యో ఎత్తుతున్నాను మరి బండి గట్టే,
విధంగానయ్యా? రామ రామ శ్రీరామ రామ
ఎత్తుతున్నాను మరి బండి గట్టే,
రామ రామ శ్రీరామ రామ
బండి బెల్లాలో ఎంకమ్మ దేవా,
రామ రామ శ్రీరామ రామ
మూడు పూల పాతీర గట్టే,
రామ రామ శ్రీరామ రామ
ఎత్తు ఏమో ఎండకు లాగే,
రామ రామ శ్రీరామ రామ
ఏమో నీడకు లాగే,
రామ రామ శ్రీరామ రామ
ఖచ్చితముగా అనిగళ్ళ పురమా
రామ రామ శ్రీరామ రామ
పట్నమందుకు బండెల్లనయ్యో.
ఓ రామ రామ శ్రీరామ రామ.
అలా అనిగళ్ళ నగరం పట్నమందుకు బండి చేరుకున్నదట.
ఆహా
అంతలోనే అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఆహా
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన, కాకాణి ఎంకమ్మ చూసిందట.
ఆహా ఓహో
అంతలోనే కాకాణి ఎంకమ్మ చూసి, అరే రే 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 ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం తెచ్చి పంపించామే, అసలు ఇది ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు, అయినా గాని ఆ మాటలు అనుకుంటూ ఉన్నదట.
చూసి ఆహా అవునవును. ఆహా అవును. ఆహా ఆహా
అంతలోనే కాకాణి ఎంకమ్మ తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వర, నా పుట్టింటి వారు నన్ను ఏదైనా అంటే నేను భరించగలను, మిమ్మల్ని ఏదైనా అంటే నేను భరించలేను.
వచ్చి దేవి చెప్పు దేవి. ఆహా అలాగా కాబట్టి
కాబట్టి మీరు బళ్ళు విడుచుకుని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి నా అన్నయ్య దగ్గరికి వెళ్ళి నేను అడిగి వస్తానని చెప్పి ఆ ఎంకమ్మ ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నదయ్యా.
అలాగనే. ఆహా ఓహో ఏ విధముగానయ్యా?
అయ్యా నెత్తి ముసుకోను తానేసుకోనే,
రామ రామో శ్రీరామ రామ
నెత్తి ముసుకును తానేసుకునే,
రామ రామ శ్రీరామ రామ
నెత్తి నెత్తి ఎంకమ్మ దేవా
రామ రామ శ్రీరామ రామ
అచ్యుతముగా అనిగళ్ళ పరమా
రామ రామ శ్రీరామ రామ
పట్నమందుకు తానెల్లనయ్యో
రామ రామ శ్రీరామ రామ
పట్నమందుకు తానెల్లనయ్యా
రామ రామ శ్రీరామ రామ
వచ్చేటి ఎంకమ్మనయ్యా
రామ రామ శ్రీరామ రామ
వదిన రంగమ్మ మరి కనల చూసో
రామ రామ శ్రీరామ రామ.
ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం చేసి పంపించామే, ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు.
అవునవును. అవును.
అసలు ఇది ఏనాడు దేనికి వస్తుంది?
ఆహా.
నేను గనక ఎదురెళ్ళి పలకరించాలంటే చీరని నగని నష్టాన్ని పెట్టి పంపించాలి.
ఆ ఆ ఆ ఓహో.
ఎందుకు వచ్చిన శోభ అని చెప్పి తూర్పు వాకిలి మూసివేసిందట.
ఆ ఆ ఓహో.
ఓహో.
అది చూసిన ఎంకమ్మ,
ఆ
ఆహా.
అరే రే రే నా వదిన నన్ను చూడలా,
ఆహా. అవును.
అవునవును.
నా వదిన నన్ను కానలా
అవును.
అవునవును.
అని చెప్పి పరమట వాకిలి వైపుకు వెళ్ళిందట.
ఆహా. ఓహో.
ఓహో.
అంతలోనే పరమట వాకిలి కూడా మోయించలేదు రంగమ్మ.
ఆ ఓరే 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 ఓరే.
అది చూసినటువంటి ఎంకమ్మ, అరే తూర్పు వాకిలికి వెళితే నా వదిన నన్ను చూడలేదనుకున్నాను, కానీ నా వదిన ఇదేదో కావాలని చేస్తూ ఉన్నది.
ఆహా. ఓహో. అవును. ఆ అవును.
అయినా నా వదినదేమున్నది, ఉన్నాడు కదా నా అన్నయ్య, వెళ్ళి నా అన్నయ్యని అడుగుతాడని చెప్పి వాళ్ళ అన్నయ్య వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
అవునవును. ఆ ఆహా. ఏముందయ్యా?
బలాలంటే వాయే అన్నయ్యో అన్నయ్యో
అలానంటే బాయి అన్నయ్యో అన్నయ్యా నేను బళనో దాదానా
అన్నయ్యో ఎక్కడ నీవు అన్నయ్యో అన్నయ్యో
అరే
ఎందున్నావో రావయ్యా
బాలానంటే బాయి దైవమో దైవమా నేను బళనో దాదానా
అన్నయ్యో రక్తము పంచుకు అన్నయ్యో
అరే
నన్ను వేరు చేయగలదేవా
ఫలానంటే బాయి దైవమో దైవమా నేను బళనో దాదానా
అన్నయ్యో అన్నా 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 అన్నయ్యో ఏమిటయ్యా ఘోరమన్నారా
అరే బాలానంటే బాయి దైవమో దైవమా నేను బళనో దాదానా.
అన్నయ్యో అలా అన్నయ్య అన్నయ్య అంటూ ఆర్తనాదం చేస్తూ ఉన్నదట.